హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పెన్షనర్లకు EPS 95 పెన్షనర్లకు గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. కేంద్రం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. 7500 పెన్షన్పై కీలక నిర్ణయం. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఈపీఎస్ 95 పెన్షనర్లకు తొందరలోనే కేంద్రంలోని మోడీ సర్కార్ గుడ్ న్యూస్ వినిపించే ఛాన్స్ ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక నుండి మినిమం పెన్షన్ 1000 నుంచి 7500కు పెంచే ఛాన్స్ ఉన్నట్లు చర్చలు నడుస్తున్నాయి. ఈ పెన్షన్ స్కీమ్ అమలు అయితే కోట్లాది మంది లబ్ధి పొందే అవకాశం ఉంది. ఎంప్లాయీస్మెంట్ పెన్షన్ స్కీమ్ 1995 కింద పలు ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు ఈపీఎఫ్ పొందుతున్నారు, ఈ పెన్షన్ పొందుతున్నారు. అయితే వీరికి చాలా తక్కువ పెన్షన్ మాత్రమే లభిస్తుంది. వీరికి ప్రస్తుతం మినిమం పెన్షన్ కేవలం 1000 రూపాయలు మాత్రమే లభిస్తుంది. ఈ మొత్తాన్ని 7500 రూపాయలకు పెంచాలని పెన్షనర్లు కేంద్ర ప్రభుత్వానికి గతంలో పలుసార్లు విజ్ఞప్తి చేశారు. దీనిపై దేశవ్యాప్తంగా ఆందోళన కూడా చేపట్టింది. గతంలో పలువురు కేంద్ర మంత్రులు కూడా కలిశారు, తమ డిమాండ్లను వినిపించారు. ప్రస్తుతం చెల్లిస్తున్నటువంటి నెలవారీ పెన్షన్ సరిపోవడం లేదని పెన్షనర్లు కమిటీ తమ అభిప్రాయాన్ని తెలిపింది. ప్రస్తుతం అందిస్తున్న 1000 రూపాయల పెన్షన్ వల్ల ఎలాంటి ఖర్చులు, కనీస అవసరాలు కూడా తీర్చుకోవడం కష్టంగా మారిందని ఈపీఎఫ్ 95 పెన్షన్ల సంఘం తెలిపింది. దీంతో వైద్య చికిత్స చేయించుకోవడం కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల కష్టంగా మారిందంటూ పెన్షనర్లు వాపోతున్నారు. 2016 అక్టోబర్ 4వ తేదీన అలాగే 2022 నవంబర్ 4వ తేదీన సుప్రీంకోర్టు తీర్పులను కూడా పెన్షనర్లు సంఘం గుర్తు చేసింది. ఈ ఉద్యోగుల వాస్తవ వేతనాలను ఆధారంగా చేసుకుని పెన్షన్లు చెల్లించాలని ఈ సందర్భంగా కమిటీ పలుమార్లు డిమాండ్ చేసింది. ఈ ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్ విషయంలో కేంద్రం ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుంటే దాదాపు 6 కోట్ల మంది పెన్షనర్లు రిలీఫ్ లభిస్తుందని చెప్పవచ్చు. ఇదిలా ఉండగా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్కు నాయకత్వం వహించి MP Basavaraju Bommai committee EPS కనీస పెన్షన్ పెంపుదలపై సిఫార్సు చేసింది. ఈ కమిటీ రిపోర్ట్లో ముఖ్యంగా ప్రస్తుతం చెల్లిస్తున్న 1000 రూపాయల కనీస పెన్షన్ పెంచాలని కేంద్రానికి సిఫార్సు చేసింది. ప్రస్తుతం చెల్లిస్తున్నటువంటి మొత్తం ఏమాత్రం సరిపోవడం లేదని, విస్తృత ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని పెన్షన్ పెంచాల్సిన అవసరం ఉందని గుర్తు చేసింది. ఆర్థికమైన చిక్కులు ఉన్నప్పటికీ ఈ పనిని అత్యంత ఆవశ్యకంగా భావించి కేంద్రం అత్యవసర ప్రాతిపదికన పెన్షన్ పెంపుదలపై నిర్ణయం తీసుకోవాలని సూచించింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.